ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలింగ్కు గడియలు దగ్గర పడుతున్న కొద్దీ జగన్ గొంతులో వణుకు కనిపిస్తోంది. ప్రతిపక్షాలని కలిసి తనను ఒంటరి చేసి ఓడించడానికి చూస్తున్నాయని చెబుతున్నారు. ప్రతిపక్షాలు ఉన్నది ఓడించడానికి కాకపోతే గెలిపించడానికని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు. కూటమి అభ్యర్థుల తరపున గురువారం విజయవాడ తూర్పు సెంట్రల్ నియోజకవర్గాల్లో రోడ్ షో నిర్వహించారు పవన్ కళ్యాణ్ గారు. అనంతరం పశ్చిమ నియోజకవర్గంలోని పంచాయత్ సెంటర్లో నిర్వహించిన బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. సీఎం చేసిన పనుల వల్లే అధికారులను బదిలీ చేస్తున్నారన్నారు ఆయన. కాకినాడ నగరంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పర్యటనకు పోలీసులు అనుమతులు నిరాకరిస్తున్న విషయం తెలిసిందే. ఎన్నికల ప్రచారం చివరి రోజుల్లో భాగంగా శనివారం కాకినాడ సిటీలో పర్యటించాలని పవన్ మూడు వారాల క్రితమే నిర్ణయించారు. కిలోమీటర్ రోడ్ షో తర్వాత సభ ఏర్పాటు చేయాలని భావించారు. దీనికోసం రెండు రోజుల క్రితమే tdp janasena నేతల అనుమతుల కోసం డీఎస్పీ నియోజకవర్గ ఆర్ఓకు దరఖాస్తు చేశారు. కాకినాడ సిటీలో పవన్ పర్యటిస్తే తాను ఓడిపోతనే భయంతో ద్వారంపూడి అధికారులు పోలీసుపై ఒత్తిడి తెస్తున్నారట. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కేటీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గ్రేట్ లీడర్, ఆయన ఆంధ్ర రాజకీయాల్లో దూసుకెళ్తున్నారని చెప్పవచ్చు. అసలు గట్స్ ఏంటి, అలాంటి నాయకుడు నేను ఎక్కడా చూడలేదు అంటారట కేటీఆర్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.